Kollywood star hero Vikram తనయుడు ధ్రువ్ విక్రమ్ నటించిన latest cinema Bison. Anupama Parameswaran heroine గా నటించింది. తమిళంలో సూపర్ హిట్ గా నిలిచిన ఈ సినిమా ఈ వారం తెలుగు రాష్ట్రాల్లోనూ గ్రాండ్ గా రిలీజ్ కానుంది. కోలీవుడ్ స్టార్ హీరో చియాన్ విక్రమ్ తనయుడు ధ్రువ్ విక్రమ్ నటించిన తాజా చిత్రం బైసన్. మారి సెల్వరాజ్ తెరకెక్కించిన ఈ స్పోర్ట్స్ డ్రామాలో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటించింది. ఇప్పటికే తమిళంలో రిలీజ్ అయిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇప్పుడు శుక్రవారం అక్టోబర్ ఇరవై నాలుగు తెలుగులోనూ గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో మంగళవారం అక్టోబర్ ఇరవై ఒకటి హైదరాబాద్ లో Bison pre release event grand గా నిర్వహించారు. ఈ సందర్భంగా హీరో ధ్రువ్ విక్రమ్ తెలుగులో మాట్లాడి అందరినీ ఆకట్టుకున్నారు. నేను హైదరాబాద్ లో ప్రమోట్ చేసిన ఫస్ట్ మూవీ బైసన్. ఏ బ్యాక్గ్రౌండ్ లేకున్నా మా నాన్న నిలదొక్కున్నారు. నేను ఇంకా ఏవి సాధించలేదు. మీ ఆదరణ పొందడానికి కృషి చేస్తా. తెలుగు వాళ్ళు ఫుడ్ సినిమాను సెలబ్రేట్ చేస్తారు. నాకు తెలుగులో పనిచేయాలని కోరిక. బైసన్ నా కెరీర్ లో కీలక సినిమా. నేను ప్రొఫెషనల్ కబడ్డీ నేర్చుకున్నా. ఒక ఛాన్స్ ఇవ్వండి, నచ్చితే సపోర్ట్ చేయండి. సూట్ కేసు కొనడానికి వెళ్తే మా నాన్న విక్రమ్ గురించి పొగిడారు. అలాగే నా కొడుకు సూట్ కేసు కొనడానికి వెళ్తే నా గురించి ఫ్యూచర్ లో చెప్పుకోవాలి. మారి సినిమాలో ఉండాలంటే ఆ మాత్రం ఎఫెక్ట్ పెట్టాలి. ఈ సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ చేయలేదు, ఆ ప్రాంత వాసులే నటించారు. హాయ్ నాన్న డైరెక్టర్ శౌర్య నాకు ఫ్రెండ్. తన తెలుగులో రాసిన నాకు రాసిచ్చారు. తమిళ్లో బైసన్ చాలా బాగా ఆడుతుంది. తెలుగు వాళ్ళు చూస్తే చాలనిపిస్తోంది. బైసన్ చూసి నాన్న ఆశ్చర్యపోయారు. తనని తాను చూసుకున్నట్టు ఫీల్ అయ్యారు. నన్ను కొడుకులా స్క్రీన్ మీద చూడలేదు నాన్నగారు. నాకంటూ ప్రత్యేక స్థానం వచ్చే వరకు కష్టపడుతూనే ఉంటా. నాన్న డెడికేషన్, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కి కేర్ ఆఫ్ మా నాన్న. మారి సెల్వరాజ్ జీవితంలో చూసిన దాన్ని సినిమాగా చేస్తారు. కులాల గురించి ప్రస్తావన కూడా అందుకే అంటున్న ధ్రువ్, సినిమా రోల్ ఛాలెంజ్ గా ఉంటే చేస్తా, డిఫరెంట్ క్యారెక్టర్స్ వస్తే చేస్తా, కానీ మా నాన్నలాగా చేస్తానని మాత్రం అనుకోవట్లేదు. నెక్స్ట్ సినిమాకి తెలుగులో డబ్బింగ్ చెబుతా. థియేటర్లో పదిహేను నుండి పదిహేను సార్లు పది పదిహేను సార్లు చూశాక మూవీ నుంచి డిటాచ్ అవుతా. ఈ సినిమా చేసేటప్పుడు పలుమార్లు గాయపడ్డా. ఎడం చేయి విరిగింది, మూడు పళ్ళు దెబ్బతిన్నాయి, పలు గాయాలయ్యాయని చెప్పుకొచ్చారు ధ్రువ్.